ఎండాకాలంలో పుచ్చకాయ ఆరోగ్య ప్రయోజనాలు. పుచ్చకాయ వేసవిలో తినదగ్గ ఉత్తమ ఫలాలలో ఒకటి. ఇందులో 90% నీరు ఉండటం వల్ల డీహైడ్రేషన్ను నివారించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. ఈ ఫలంలో ఉండే విటమిన్ సి, ఏ మరియు పొటాషియం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పుచ్చకాయలో ఉండే లైకోపిన్ అనే యాంటీఆక్సిడెంట్ చర్మాన్ని సూర్యరశ్మి కారణంగా కలిగే నష్టానికి రక్షిస్తుంది. ఇది హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలను కలిగి ఉంటుంది. నీరసం, అలసటను తగ్గించడంలో సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండే ఈ పండును తింటే జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇందులో సహజ చక్కెర ఉండటం వల్ల తీపిని ఇష్టపడే వారికి ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. వేడి కాలంలో శరీర ఉష్ణోగ్రతను నియంత్రించేందుకు, ఒత్తిడిని తగ్గించేందుకు మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు పుచ్చకాయను ఆహారంలో చేర్చుకోవడం మంచిది.